చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్లవర్ ఎలా కుట్టాలనేది పూర్తిగా ఈరోజు తెలుసుకుందాం. చాలా చాలా నీట్గా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ అనేది ఈ డిజైన్ గీసుకున్న తర్వాత మీరు అవుట్లైన్ అనేది పూర్తిగా నీట్గా ఫినిషింగ్గా మీరు ప్రతిదీ కూడా అవుట్లైన్ అనేది ముందు కుట్టేసేయండి. చాలామంది ఏంటంటే వర్క్ అంతా చేసిన తర్వాత అవుట్లైన్ వేస్తారు, కానీ రింగ్ నాట్స్కి మాత్రం ఖచ్చితంగా ముందే అవుట్లైన్ వేసుకోవాలి, ఆ తర్వాత రింగ్ నాట్స్ అనేవి వేసుకోవాలి. ఎలా ఏంటి అనేది పూర్తిగా మీకు తెలుస్తుందన్నమాట. ఈ వీడియో చివరిదాకా నీట్గా చూస్తే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు చివర్లో ఒక వీడియో ఉంది, అది ఖచ్చితంగా చూడండి. ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఫ్రీగా చూడండి, మీకు అర్థమవుతుంది మగ్గం వర్క్ యొక్క వాల్యూ. ఇప్పుడు ఇదంతా కుట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ముందుగా ఏంటంటే ఈ ఫ్లవర్లో మీరు చేయాల్సింది ఏంటంటే ముందుగా మీరు కరెక్ట్గా ఈ జర్దోసి అనేది ఇక్కడ వేసుకోవాలి. ఇలా ఈ జర్దోసి అనేది ఈ ఆకు అనేది ముందు కుట్టాలన్నమాట. చూడండి, ఇలా అనేది మధ్యలోకి ఇలా వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత దాని బయటకు వచ్చి ఇక్కడ ఒకటి రెండు కుట్లు వేసిన తర్వాత చూడండి చూడండి చిన్న చిన్న ముక్కలు జర్దోసి ముక్కలు అనేవి ఇలా తీసుకుని ఒకటి రెండు కుట్లు కుట్టిన తర్వాత ఈ లోడింగ్ అనేది మీకు ఎన్నోసార్లు చూపించాను. ఇటు రెండు కుట్లు వేసి ఇలా అనేది ఒకటి రెండు చిన్న చిన్న ముక్కలే. ఈ జర్దోసి అనేది సూదిలో ఒకేసారి మూడు తీసుకున్నా, నాలుగు తీసుకున్నా, ఒకటి తీసుకున్నా ఇలా తీసుకుని ఇలా ఇక్కడ రెండు కుట్లు వేసి చూడండి, ఇలా అనేది ఒకటి రెండు స్టిచెస్ అనేవి వేసిన తర్వాత ఇక్కడ ఒకటి రెండు ఇలా ఇలా వేసిన తర్వాత ఒకటి రెండు ఒకటి రెండు ఇలా ఒకటి రెండు ఇలా లోడింగ్ అనేది ఇటు పక్కంతా కుట్టేసిన తర్వాత ఒకటి రెండు ఒకటి రెండు ఇలా కుట్లు అనమాట. ఇలా అనేది ఒకటి రెండు స్టిచ్చెస్ అనేవి వేసిన తర్వాత లోపలికి వెళ్ళిపోయి ఒకటి రెండు కుట్లు ఇలా వేసి ఇటు అనేది ఒకటి రెండు ఇలా అనేది లోడింగ్ అంతా కంప్లీట్గా రెండు రెండు కుట్లు, అంటే ఇటు రెండు కుట్లు, ఇటువైపు కూడా ఒకటి రెండు కుట్లు. చూడండి, ఇక్కడ రెండు కుట్లు, ఇటు లోపల వైపుకి రెండు కుట్లు, రెండు కుట్లు మీద అటు రెండు ఇటు రెండు నాలుగు కుట్ల మీదే ఈ జర్దోసి లోడింగ్ అనేది వెళ్తుందన్నమాట. అది మీరు గమనించండి. చూడండి, ఇక్కడ మార్కింగ్ చేసుకోండి, ఒకటి వదిలి ఒకటి అనమాట. కలర్స్ అనేవి రింగ్ నాట్స్ అనేవి ఒకటి వదిలి ఒకటి అనేది వేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోండి, కన్ఫ్యూజ్ అయిపోతారు వేసేటప్పుడు. అన్ని ఒకటి రెండు పక్క పక్కన ఒకటే వేసారనుకోండి, కలర్ అనేది చాలా మైనస్ అయిపోయింది. కాబట్టి మార్కింగ్ చేసుకోండి ముందే. చేసుకున్న తర్వాత ఏం చేయాలో తెలుసా, మీరు ఖచ్చితంగా చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ మీరు దారం సూది అనేది తీసుకోండి. తీసుకుని కరెక్ట్గా చెప్పాలనుకుంటే ఈ టెన్ ఈ సూది అనేది తీసుకోండి. ఏది లొంగ నాట్ వేసేది ఐదో నంబర్ సూది అనేది తీసుకున్న తర్వాత ఇలా అనేది తిప్పండి. ఇలా ఇలా నీట్గా రెండుసార్లు ఇలా సూదికి తిప్పండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
తిప్పిన తర్వాత
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీనిలో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇక్కడ అనేది ఎక్కడైతే రింగ్ not వేయాలో అక్కడ అనేది కరెక్ట్గా ఇలా లాగి రింగ్ not అనేది కరెక్ట్గా రింగ్ అనేది చూసుకోవాలి. రింగ్ అనేది పర్ఫెక్ట్గా అది ఎంత వచ్చింది అనేది రింగ్ రింగ్ సైజ్ అనేది చూసుకుంటూ నీట్గా ఇలా అనేది ఆ సైజులో ఆ రింగ్ not అనేది వేసేయండి. ఇలా మీకు సైజ్ కావాల్సిన రింగ్ not వేయండి. చూడండి, రింగ్ నాట్స్ అనేవి ఏంటంటే ఇలా తిప్పడమే. ఒకటి రెండు ఇలా తిప్పిన తర్వాత కరెక్ట్గా ఎంత ఏ సైజులో కావాలనేది ఇక్కడ చూసుకోండి. ఇక్కడ చూసుకున్న తర్వాత కరెక్ట్గా ఆ సైజులోకి ఇలా దారం అనేది కిందకి లాగేయడమే. లాగేయడం వల్ల ఏమైందంటే ఆ రింగ్ not ఎంత సైజ్ కావాలో ఆ సైజ్ అనేది వస్తుంది. ఇలా అనేది ఖచ్చితంగా మీకు రింగ్ not అనేది ఇలా తిప్పండి. తిప్పిన తర్వాత ఇలా ఇలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా రింగ్ అనేది ఇలా అనేది సైజ్ అనేది చూసుకున్న తర్వాత ఇలా చేస్తే ఆ కరెక్ట్ సైజ్ అనేది వచ్చేస్తాయి రింగ్ నాట్స్ అనేవి. ఇలా మీరు పెద్దవి కావాలంటే పెద్దవి అనేవి రింగ్ నాట్స్ అనేవి చక్కగా ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ అక్కడ ఆ సైజ్ అనేది ఎంత కావాలో అంత అనేది ఇలా వదిలేయండి. మీకు పెద్ద సైజ్ కావాలంటే పెద్దది వేసేయండి, చాలా బాగుంటుంది. పెద్దది వేసినా కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. పెద్దవి అనేది ఎలా అంటే ఇలా ఒకటి రెండు తిప్పిన తర్వాత ఇలా దాంట్లో సైజ్ అనేది కనిపిస్తుంది పైనే మీకు. ఆ సైజ్ని మెయింటైన్ చేసుకుంటూ నీట్గా మీరు ఎంత కావాలనేది అంత అనేది కరెక్ట్గా ఆ సైజుకి వదిలేయడమే. దారం అనేది ఇలా అనేది వదిలేస్తే కరెక్ట్గా ఆ సైజ్ అనేది తెలిసిపోతుంది. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఇలా అనేది మొదలుపెట్టి ఇక్కడ అనేది ఒకటి రెండు ఇలా సార్లు తిప్పి ఇక్కడ అనేది ఒకటి వేసిన తర్వాత ఆ రింగ్ not అనేది రింగ్ అనేది కరెక్ట్గా కన్ఫామ్గా ఆ సైజ్ అనేది ఇలా చూసుకుంటూ ఈ రెండు చేతులతోనే ఈ వేళ్ళతోనే, ఈ వేళ్ళు ఉన్నాయి చూసారా, ఈ రెండు వేళ్ళు, ఈ వేళ్ళతోనే మీరు కవర్ చేసుకోవాల్సింది అవసరం ఉంది. చేసుకున్న తర్వాత ఇలా వేసేయండి. రింగ్ పడిపోయింది చూసారా. మరొకటి అనేది దాని పక్కన ఇలా తీసుకోండి. తీసుకుని ఇలా అనేది ఇక్కడ అనేది ఇలా దింపిన తర్వాత ఇలా చూడండి, ఇలా అనేది ఇంకోటి పెద్దది వేసేయండి. ఇలా ఇలా అంతా నింపుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా easy work my dear friends. ఇలా అనేది కరెక్ట్గా ఇలా పెట్టి చూడండి, ఒకటి రెండు ఇలా పెట్టి ఇక్కడ ఒకటి పెట్టి నీట్గా ఆ సైజ్ అనేది చూసుకుంటూ ఇలా వేసుకుంటూ వెళ్తే చూసారా, మరొకటి అనేది దాని మధ్యలో నాలుగోది ఇలా తిప్పి కరెక్ట్గా ఇలా అనేది ఒక సైజ్ అనేది చూసుకుంటూ
ఆ సైజ్ అనేది ఇలా వేసేయండి. చూసారా, ఇలా అనేది వచ్చేయాలి అంతే. మొత్తం ఇలాగే నింపుకుంటూ రావాలి. చూడండి చూడండి ఇలా అనేది ఇక్కడ అనేది కంప్లీట్ చేశాను రింగ్ నాట్స్ అనేవి. ఇప్పుడు అనేవి ఇటువైపు కూడా మీరు మార్కింగ్ చేసుకున్న ప్లేస్ అనేది చూసుకుని నీట్గా ఈ రింగ్ నాట్లో ఏం లేదు, ఇలా తిప్పడమే. రెండు సార్లు తిప్పి ఆ సూది అనేది అక్కడ వంచిన తర్వాత ఇలా అనేది కరెక్ట్గా సైజ్ చూసుకుని ఆ హ్యాండ్లో ఉన్న దారం ఉంది చూసారా, చేతిలో ఉన్న దారం పైనుంచి కిందకు వచ్చే వదిలే దారము, ఆ దారంతోనే ఆ సైజ్ అనేది కవర్ చేసుకోవడమే. అలా అనేది ఇక్కడ చూడండి, ముందు ముందు మూల అనేవి వేసుకోవాలి రింగ్ నాట్స్ అనేవి. ఈ మూల అనేవి వేసుకున్న తర్వాతే తర్వాత వెనకాల అనేది నింపుకుంటూ రావాలి. ఇలా అనేది ప్రతి మూలకి ఇలా రింగ్ not అనేది వేసుకున్న తర్వాత ఇటువైపు కూడా మళ్ళీ దాని మూల ఆనుకుని ఇంకోటి రింగ్ not అనేది ఇలా వేసుకోవాలి. ఇలా అనేది వేయాలి. చూడండి ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ వేస్తున్నా చూసారా. ఇటువైపు కూడా అలాగే ఒకటి రెండు ఇలా ఈ సైజు, ఈ రింగ్ not అనేది ఇలా సైజు ప్రకారంగా కరెక్ట్గా మీరు మెయింటైన్ చేసుకుంటే మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్. ఇలా మూల అనేది స్టార్టింగ్ అనేది మీరు మొదలు పెట్టినప్పుడు దాని వెనకాల అనేది నింపుకుంటూ వెళ్తే ఆ మూల అనేది కరెక్ట్గా వేసేస్తే అక్కడ నుంచి మీరు ఎలా అయినా నింపుకుంటూ వెళ్తే దాని పక్క పక్కన మీకు ఆ నిండుతనం అనేది వచ్చేస్తుంది. ఇది కంపల్సరీ అన్నమాట. ఈ టెక్నిక్ అనేది మీరు గమనించి జాగ్రత్తగా ఈ రింగ్ not అనేది మూల నుంచి వేసి ఆ తర్వాత దాని మీద దాని మీద అనేది ఇలా నింపుకుంటూ వెళ్ళిపోవడమే. ఇదంతా చాలా ఈజీ ప్రాసెస్. ఈ వర్క్ అంతా మీకు అర్థం అవ్వాలనుకుంటే మీరు నీట్గా ఇలా వేసుకుంటూ వెళ్తే స్టెప్ బై స్టెప్ మీకు అర్థమైపోతుంది ఖచ్చితంగా. ఈ ఫ్లవర్ ఇది చూడండి, మళ్ళీ ఈ పక్క అనేది తీసుకున్నా, తీసుకుని ఇటువైపు అనేది ముందు అంచులంతా నింపుకుంటూ మధ్యలో పెంచుకుంటూ వెళ్ళడమే దీని యొక్క రింగ్ not యొక్క మెయిన్ అనేది ఫిల్లింగ్ అనేది ఫినిషింగ్ రావడానికి. లేదనుకోండి గజిబిజి వచ్చేసిద్ది, అది మీకు అస్సలు యూజ్ అవ్వదు. ఆ వర్క్ అనేది చూడడానికి బాగుండదు. ఖచ్చితంగా ఇలా మూలలు వేసిన తర్వాత కార్నర్స్ అన్నీ ఆ తర్వాత వెనకాల ఇలా నింపుకుంటూ వన్ బై వన్ అనేది వెళ్ళిపోండి. ఓకేనా? ఈ అంతా కుట్టేసిన తర్వాత నేను ఇవి మూడు కూడా ఇది ఇది ఈ మూడు ఇది మూడు ఒకటి అయిపోయింది, రెండోది మూడోది ఎంత కంప్లీట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఆ తర్వాత ఏం వర్క్ చేయాలో చూపిస్తాను చూడండి. చూడండి ఈ మూడు రకాలు అనేవి కంప్లీట్గా అయిపోయాయి రింగ్ నాట్స్ అనేవి. ఇప్పుడు ఇది అనేది మెయిన్ అనమాట, ఈ జర్దోసి రింగ్ నాట్స్. చూడండి, పదో నంబర్ సూదితో కాటన్ దారాలు రెండు వరుసలు తీసుకుని ఇలా అనేది ఈ జర్దోసి అనేది ఇలా వేల్లోకి ఇలా ఎక్కించుకుని కరెక్ట్గా దాని పక్కనే అనేది ఇలా వేసి ఇలా నీట్గా పెట్టుకుని ఈ చెయ్యిలో ఇలా చివరి దాకా వదలండి. వదిలిన తర్వాత ఇలా అనేది ఇలా లాగండి. లాగంగానే రింగ్ not అనేది పడింది అంటే ఇది జర్దోసి రింగ్ not అనమాట. ఈ ఈ ఇలా అనేది తీయండి. తీసిన తర్వాత ఇంకోటి అనేది ఇలా తీసుకోండి వేలుతో. తీసుకున్న తర్వాత దాని పక్కన అనేది ఇంకోటి ఇలా అనేది వేసేయడమే. వేసేస్తే ఇలా అనేది ఇలా ఇవి రింగ్స్ అన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ జర్దోసి రింగ్స్ అనేవి నీట్గా ఇలా ప్రతీది కూడా మీరు వేసుకుంటూ వెళ్తే కరెక్ట్గా మీకు జర్దోసి అనేది రింగ్ నాట్స్ అనేవి నీట్గా వస్తాయి. ఇది చూడండి ఎలా వచ్చాయి చూసారా. అలా అనేది దగ్గర దగ్గర రావాలి, ఒకవైపు వాలిపోవాలి. మరొకసారి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అనేది తీసా వెనకాల అనేది తీసిన తర్వాత ఒక జర్దోసి ఇలా తీసుకుని దాని వెనకాల ఇలా పెట్టి కరెక్ట్గా ఇలా పెట్టి ఇలా గట్టిగా లాగితే డౌన్ అయిపోతాయి అన్నమాట. అలా అనేది ఫస్ట్ స్టార్టింగ్ అనేది మొదల నుంచి మొదలు పెట్టాలి. ఇలా ఇలా మొదల నుంచి మొదలుపెట్టి ఇక్కడ నుంచి ఇలా మొదలు పెట్టిన తర్వాత చూడండి ఎంత గ్యాప్లో వేస్తున్నాను చూడండి జాగ్రత్తగా. ఇలా వేసిన తర్వాత ఇవి రెండు కలిసిన తర్వాత ఇలా డౌన్ అయిపోతాయి ఒకవైపు. అయిన తర్వాత ఇక్కడ అనేది తీయాలి మళ్ళీ చూడండి. ఇలా అనేది నీట్గా తీసుకున్న తర్వాత ఇక్కడ అనేది వేయాలి. వేసిన తర్వాత ఇలా చూసారా లాగంగానే డౌన్ అయిపోతున్నాయి. అలా అనేది డౌన్ అవుతూ వెళ్ళాలన్నమాట. ఒకవైపుకి డౌన్ అయిపోవాలి. అలా లాగాలి కింద మీరు దారం అనేది లాగితేనే అది అవుతుంది. మీరు నార్మల్గా జస్ట్గా ఇలా ఇలా వేసేసి ఇలా వేసేసి ఈ రింగ్ not పడలేదేంటి పైకి లాగి ఉందేంటి అనకూడదు. కింద దారం లాగడంలోనే కింద లాగే దాని మీదే ఆధారపడి ఉంది డౌన్ అనేది అవ్వడానికి. అది విషయం కూడా గమనించండి, ఓకేనా. ఇప్పుడు చూడండి ఇలా ప్రతీది కూడా ఇలా నింపుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత పూర్తిగా ఇలా అన్ని జర్దోసీలు ఇలా నింపుకుంటూ వెళ్ళిపోతే అది ఫుల్గా అయిపోతుంది అనమాట. ఫుల్ వర్క్ అనేది అంటే జర్దోసి రింగ్ నాట్స్ అనేవి ఫుల్గా కంప్లీట్గా అయిపోతాయి అన్నమాట. చూడండి ఇలా అయిపోతాయి ఖచ్చితంగా. మీరు ఇలా అనేది ఈజీగా వేసుకోవచ్చు ఈ వర్క్ అంతా. ఇలా అనేది జర్దోసి రింగ్ నాట్స్ అనేవి ఇలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా మీరు వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. చాలా చాలా ఈజీ వర్క్ అనమాట ఇది. మీరు చేస్తేనే మీకు అర్థమవుతుంది. ఒక్కసారి ట్రై చేయండి ఖచ్చితంగా. ఇలా వేసేయండి. ఇదంతా అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా. అయిన తర్వాత మధ్యలోది వర్క్ అనేది మిగిలి ఉంది. కరెక్ట్గా మధ్యలోది ఎలా కుట్టాలనేది పూర్తిగా చూపిస్తున్నాను చూడండి. చూడండి ఇక్కడ అనేది ఏంటంటే ఇంకో కలర్ అనేది మిగిలిపోయి ఉంది. ఆ కలర్ ఏంటంటే ఇలా చూడండి, ఇలా అనేది ఒకటి రెండు ఇలా తిప్పిన తర్వాత ఈ రింగ్ not అనేది వేరే కలర్ వేరే కలర్ అనేది యూజ్ చేయాలి. ఇక్కడ చూడండి ఇలా అనేది సైజ్ అనేది చూసుకుంది ముందు అనేది ఆ మధ్య ఏదైతే పైన ఉన్నాయి చూసారా ఆ షేపులు అనేవి, ఆ షేపుల్లోకి ఇలా నిండుగా వేసుకోవాలి రింగ్ నాట్స్ అనేవి. ఈ రింగ్ నాట్స్ అనేవి షేపుల్లో నిండుగా వేసుకోవాలి. ఇలా ఇలా వేసిన తర్వాత చూడండి చూడండి జాగ్రత్త చూడండి. ఇక్కడ అనేది ఏంటంటే ప్రతి దాంట్లో కూడా ఇలా వేసేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి ఇలా అనేది రెండు రెండు వేశారు కదా, దాని మధ్యలోకి చూడండి ఈ మధ్యలోకి రావాలి. ఇలా అనేది ఒకటి రెండు ఇలా తిప్పిన తర్వాత ఇలా తిప్పండి సూది కరెక్ట్గా రెండింటికి మధ్యలో మధ్యలో అనేది ఆ రింగ్ not అనేది ఆ కరెక్ట్గా ఆ సైజ్ అని చూసుకుని ఆ మధ్యలో వేసుకోవాలి. అలా వేసుకోవాలి. ఇక్కడ చూడ ఇక్కడ కూడా చూడండి రెండింటికి మధ్యలో చూడండి ఇలా ఒకటి రెండు ఇలా తిప్పిన తర్వాత ఇక్కడ అనేది రెండింటికి మధ్యలో కరెక్ట్గా రింగ్ not అనేది కరెక్ట్గా ఆ సైజ్ అనేది చూసుకుని అలా వదిలేయాలి. చూసారా, ఈ రెండింటికి మధ్యలోనే మళ్ళీ వేసుకుంటూ వెళ్ళాలి. వెళ్తేనే మీకు అర్థమవుతుంది. ఇది చూడండి, ఇక్కడ కూడా రెండింటికి మధ్యలో నాట్ అనేది రెండు రెండు అయిపోతాయి కదా లైన్గా, దానికి మధ్యలో వేస్తే చాలు మీరు, అది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా అనేది రెండింటికి మధ్యలో ఇలా వేసుకుంటే ప్రతిదీ కూడా మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ పైన గాలిలోనే చూసుకోవాలి ఆ సైజ్ అనేది ఎంత రావాలి అనేది. ఆ చిన్నది పెద్దది అనేది పైన చేసుకోవడంలో ఉంటుంది. మీరు అలా అనేది ప్రతిదీ రింగ్ not కూడా రెండింటికి మధ్యలో మరొకటి అనేది వేసేయాలి. ఇలా సైజ్ అనేది చూసుకుంటూ వేసేస్తే చూడండి, ఇలా కంప్లీట్ అయిపోయింది. రింగ్ నాట్స్ అనేవి అలా అన్నీ కంప్లీట్ అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ మీరు మగ్గం వర్క్ సూది అనేది తీసుకున్న తర్వాత ఇలా అనేది తీసుకోండి. తీసుకుని ఇక్కడ అనేది ఒకటి రెండు కుట్లు వేయండి. ఇలా మరొకటి అనేది రెండు కుట్లు ఇటు రెండు, మళ్ళీ ఈ బయటకు వచ్చేయండి. వచ్చేసి మరొకటి అనేది ఒకటి పైకి వెళ్ళిపోయి ఒకటి రెండు ఇలా బయటకు వచ్చేయండి. వచ్చేసి ఇలా నింపేయండి. నింపేస్తేనే ఆ కలర్ అనేది సపరేట్గా బాగా కనిపిస్తుంది. ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. ఇక్కడ ముడి వేసేస్తున్నాను చూసారా, ఇలా అనేది ముడి అనేది వేసేయండి. సేమ్ అనేది సిచ్యువేషన్ ఏంటంటే ఇలా వెళ్ళి ఒకటి రెండు కుట్లు వేయండి, మళ్ళీ బయటికి రండి, ఇలా మళ్ళీ రెండు కుట్లు వేయండి. వేసిన తర్వాత మరొకసారి మళ్ళీ లోపలికి వెళ్ళండి, మళ్ళీ సెంటర్లోకి వెళ్ళిపోయి పైకి మరొకటి అనేది కిందకి ఇలా కుట్లు వేసేసి కరెక్ట్గా ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. చూడండి, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది వర్క్ అంతా ఈజీగా మీరు చేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ my dear friends. ఈ రింగ్ నాట్స్ అనేవి చక్కగా మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుంది. ఇలా అనేది మీరు చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా అనేది రింగ్ నాట్స్ అనేవి ఒకటి నుంచి రెండు సార్లు ప్రయత్నం చేస్తే గ్యారంటీగా మీకు చాలా చాలా మంచిగా ఈ వర్క్ అనేది చేసుకోవచ్చు my dear friends. ఖచ్చితంగా ఈ వర్క్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు మీరు. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో వచ్చిన వీడియో అనేది చూడండి. ఫ్రీ డెమో వీడియోస్ కూడా పూర్తిగా చూడండి.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్ ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తారు, ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.